బాపులపాడు మండలం రంగయ్య అప్పారావుపేట గ్రామంలో టీడీపీ సీనియర్ నాయకులు లింగం శ్రీధర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
బాపులపాడు మండలం రంగయ్య అప్పారావుపేట గ్రామంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు లింగం శ్రీధర్ జన్మదిన వేడుకలను తెలుగు యువత ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బాణాసంచా కాల్చి, కేక్ కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా అప్పారావుపేట గ్రామ తెలుగు యువత మాట్లాడుతూ, టీడీపీ పార్టీ అభివృద్ధి కోసం, గ్రామంలో టీడీపీ పార్టీని బలోపేతం చేయడం కోసం టీడీపీ సీనియర్ నాయకులు లింగం శ్రీధర్ ఎంతో కృషి చేశారని కొనియాడారు. గత సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ పార్టీ విజయం కోసం గ్రామంలో ఆయన చేసిన కృషి ఎనలేనిదని, ఆయన మార్గంలో గ్రామంలోని తెలుగు యువత ముందుకు నడుస్తున్నామని తెలిపారు. రానున్న రోజుల్లో కూడా మా నాయకుడు లింగం శ్రీధర్ బాటలోనే ప్రతి ఒక్కరం నడిచి టీడీపీ పార్టీ అభ్యున్నతకు ప్రతి ఒక్కరం కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు దోనే అశోక్, కానూరి నాని, ఆలూరి బాబు, దోనే రాము, విజయ్, ఆనంద్, తంబి, సాయికృష్ణ, బాబురావు, సుబ్బారావు, రాజు తదితరులు పాల్గొన్నారు.